నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు బోధించిన అనన్య సూత్రం గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా గృహస్థులకి సంబంధించిన సూత్రాలు చాలా తక్కువగా మనకి త్రిపిటకంలో కనబడుతూ ఉంటాయి. వాటిల్లో ఇది కూడా ఒకటి. గృహస్థునికి అంటే సరైన మార్గంలో నడిచే గృహస్థునికి నాలుగు లౌకిక సుఖాలు ఉంటాయి. మొదటిది సద్గృహస్థుని మొదటి లౌకిక సుఖం ఏంటంటే, లౌకిక అంటే నార్మల్ సుఖాలు, అలౌకిక అంటే ధ్యానంలో లభించే సుఖాలు. మొదటిది ఏంటంటే శ్రమ సామర్థ్యాలు కలిగి నీతి న్యాయబద్ధంగా ధర్మయుక్తంగా ఎవరిని మోసం చేయకుండా నిజాయితీగా ధనాన్ని సంపాదించడం. తన శ్రమతో నిజాయితీగా సంపాదించిన ధనం తన లౌకిక సుఖాలకు కారణమవుతుంది. ఇదే గృహస్థుని మొదటి లౌకిక సుఖం. తాము శ్రమించక అవినీతితో ఎవరైతే లౌకిక సంపదను సాధిస్తారో ఆ సంపద తన నిజమైన సుఖానికి కారణం కాజాలదు. ఇటువంటి వ్యక్తి గృహస్థుని యొక్క ఈ ప్రథమ సుఖం నుంచి వంచితుదో అంటే వంచితుడవుతాడు. రెండో లౌకిక సుఖం వచ్చేసి తన కష్టంతో నిజాయితీగా సంపాదించిన సంపదను తగు రీతిలో అనుభవించటం మరియు దాన్ని సరిగ్గా విభజన చేయడం, అనగా దానం ద్వారా సదుపయోగపరచటం రెండవ లౌకిక సుఖం. అలా కాకుండా తను కూడగట్టిన సంపదను లోభంతో పిసినారితనంతో తన కొరకు కాకుండా, అంటే తన కొరకు కానీ ఇతరుల కొరకు కానీ ఎందుకు ఉపయోగించినట్లయితే కనుక ఆ వ్యక్తి గృహస్థుని రెండవ సుఖానికి వంచితుడవుతాడు. ఇలాగే ఎవరైతే అజ్ఞానం వల్ల అమాయకత్వం వల్ల తన కష్టార్జితము వేరెవరి చేతిలోనో పెట్టి అవసరానికి తన కుటుంబ పోషణకు కానీ లేకుంటే లోక కన్యా కళ్యాణార్థం ఎవరికైనా దానం చేయాల్సి వచ్చిన వీలు కానప్పుడు కూడా అతను గృహస్థుని రెండవ లౌకిక సుఖం నుండి దూరం అవుతాడు.
మూడవ లౌకిక సుఖం వచ్చేసి గృహస్థుడు అమాయకత్వంతో కానీ పరిస్థితుల ప్రభావం వల్ల కానీ అప్పు తీసుకొని తీర్చలేకపోతే తన జీవితపు మూడవ సుఖాన్ని కోల్పోతాడు. అప్పులు లేని జీవితానికి తనదైన సుఖం ఉంటుంది. రుణ విముక్తుడై మాత్రమే, అంటే ఎటువంటి అప్పు లేని వ్యక్తి మాత్రమే సుఖాన్ని పొందగలుగుతాడు. నాలుగోది శీల సంపద ఇంకా శీల పాలన. శీల పాలనలో చాలా సుఖం ఉంది. ఎవరైతే అజాగ్రత్తతో తెలివిలేని తనంతో దురాచారుడవుతాడో, హింస, దొంగతనం, వ్యభిచారం, అబద్ధమాడటం, మద్యపానం ఇటువంటి వాటి వల్ల తన శీలం పోగొట్టుకుంటాడు. అతను శీల పాలనను అమూల్య సుఖం నుండి వంచితుడవుతాడు. అంటే ఈ శీలం వల్ల కలిగే సుఖం నుండి దూరం అవుతాడు. ఇటువంటి వ్యక్తి ఎప్పుడైతే ఒక కళ్యాణ మిత్రుని సాంగత్యంలో ధర్మధారణ విద్యాభ్యాసం చేసి శీలమందు స్థితితుడవుతాడో, అంటే స్థిరపడతాడు, అప్పుడప్పుడు ఈ నాలుగో సుఖానికి అర్హుడవుతాడు. గృహస్థుని ఈ నాలుగు సుఖాల ఉపదేశమును భగవానుడు గృహస్థ ఉపాసకుడైన అనాథ పిండికుడికి శ్రావస్తిలో జేతవన విహారంలో ఈ సూక్తాన్ని చెప్పడం జరిగింది. అనాథ పిండికుడు భగవానుని ఉపాసక శిష్యుల్లో అగ్రగామి. అతడు తనకి వీలు కలిగిన సమయాల్లో ఈ నాలుగు సుఖాలను అనుభవించాడు. ఇంకా తన కష్టంతో ధర్మంగా ధనాన్ని కూడగట్టినందున అతడు అనంత ధన సంపదకు స్వామిగా, అంటే యజమానిగా సుఖాన్ని అనుభవించాడు. తన కష్టార్జితంతో పరివారాన్ని పోషిస్తూ దాన ధర్మాలు నేర్ చేస్తూ రెండవ సుఖాన్ని కూడా అనుభవించాడు. ఇతడు జీవితంలో ఒకప్పుడు కొంతకాలం చాలా నష్టాల పాలై ధనము ఇతరుల చేతుల్లో ఇరుక్కొని డబ్బు కోసం చాలా ఇబ్బంది పడ్డాడు. అంచేత ఈ రెండో రకం సుఖం ఏదైతే ఉందో అది పొందలేకపోయాడు. కానీ ధర్మ ప్రభావం వల్ల ఆ దురవస్థ నుండి తొందరగా బయటపడి తన శేష జీవితంలో ధనాన్ని ఉపయుక్తంగాను దాన ధర్మాల్లోనూ ఉపయోగించి గృహస్థ జీవన రెండవ సుఖాన్ని అనుభవించాడు. ఎవరి గురించి అంటే నేను చెప్పేది అనాథ పిండికుడి గురించి. ధనహీనుడై ఉండి కూడా ఎవరికి రుణగ్రస్తుడు కాలేదు. అంటే ఎప్పుడు అప్పులు తీసుకొని ఇబ్బంది పడలేదు.
కొద్దిగా లేకుంటే ఎక్కువ తక్కువ రుణ విముక్త సుఖం సదా అనుభవిస్తూనే వచ్చాడు. ఇంకా భగవానుడు బోధించిన ధర్మ సాధన సంపర్కంలోకి రాకపూర్వం అతడు తన సీద సదాచారాలకు భంగం కలిగించిన మాట నిజమే. కానీ ఎప్పుడైతే ధర్మ మార్గాన్ని అవలంబించినంతనే తను శీలంలో స్థితుడయ్యాడు. మనస వాచ కర్మన ఎప్పుడు దుష్కర్మలు చేయలేదు. ఇలాంటి దోషరహిత జీవనం జీవిస్తూ తన గృహస్థ జీవనాన్ని సఫలం చేసుకున్నాడు. ప్రమాదవశాత్తు ఇంతకుముందు ఎప్పుడైనా ఏదైనా తప్పు చేసి ఉన్నా కూడా ఇప్పుడు ధర్మ సాధన ద్వారా దానిని నిరాకరించి ముక్తుడయ్యాడు. ఎవరైతే ప్రమాదవశాత్తు తప్పు చేసి తర్వాత అలాంటి ఆ పనిని తలపెట్టరో వారు ఆ దుష్కర్మల నుండి బయటపడతారు. వారు మేఘాలు లేని ఆకాశంలో చంద్రునిలా ప్రకాశిస్తారు. ఈ నాలుగు రకాల సుఖాలు పొందిన సంపన్నుడైన ఈ గృహస్థుడు చిత్తాన్ని ఏకాగ్రపరచుకుంటూ తన లోపల ఈ విపశ్యన ధ్యానాన్ని అభ్యాసం చేస్తాడు. అంతర్ముఖుడవడం నేర్చుకుంటాడు. అంతర్ముఖుడై లోపల ఉత్పన్నమయ్యే సుఖ దుఃఖ సంవేదనలు నిర్లిప్తుడై ఉన్నదాన్ని ఉన్నట్లుగా ఒక సాక్షిలా గమనించడం నేర్చుకుంటాడు. అతను నిర్లిప్తుడై సంపదలు ఉన్నప్పుడు వాటి వినియోగ సదుపయోగాలు మరియు రుణ విముక్త సుఖ సంవేదనల కంటే ఈ విపశ్యన అభ్యాసం ద్వారా లభించిన నిర్దోష జీవితపు సుఖ సంవేదనలు ఎన్నో రెట్లు మేలని తెలుసుకుంటాడు. అందువల్ల గృహస్థ సాధకులారా, మన ధర్మపూర్వ పూర్వక సొంతంగా సంపాదించిన సంపదను దాన్ని సదుపయోగం మరియు రుణ విముక్తి సుఖాన్ని పొందండి. ఇంతకంటే అధికంగా శీల సంపద సంపన్నులైన వారికి లభించే సుఖమును మేఘరహితమైన ఆకాశంలో చంద్రునిలా ప్రకాశవంతమైనటువంటి ఈ అసలు సిసలైన మంగళ లాభాన్ని పొందాలి అందరూ కూడా. అయితే గృహస్థునికి నాలుగు రకాల కోరికలు ఉంటాయి. ఏంటి అంటే సామాన్య గృహస్థులకి మొదటిది ఆపదలు రాకుండా ఉండాలి అనుకుంటారు. అంటే ఆపదలు, పేదరికం, ఆకలి, చావు, దరిద్రం గృహస్థునికి లేకుంటే గృహస్థ సమాజానికి శాపాలాంటివి. ఆకలిలో ధర్మాచరణ కాదు కదా, కనీసం దాని గురించి ఆలోచించడమే కష్టమవుతుంది. అందువల్ల గృహస్థునికి సమృద్ధి, సంపన్నత స్వాభావికమైన కోరిక, అంటే వాళ్ళ లోపల ఉండే చిన్న కోరిక. వివేకం గల గృహస్థుడు ధర్మబద్ధంగా స్వయం కృషితో ధనార్జన చేస్తూ, అంటే ఈ విధంగా ధనాన్ని నిజాయితీగా సంపాదించాలని తెలుసుకుంటాడు. కష్టపడకుండా వచ్చే డబ్బు ఎందుకు పనికిరాదు, సంతోషాన్ని ఇవ్వదు, అది ఖర్చు అయిపోతుంది. ఎలాగ వస్తుందో అలాగే పోతుంది. అధర్మపూర్వకమైన ధనం వచ్చినా కూడా అది సుఖశాంతులను ఇవ్వదు. పరధనాన్ని తొక్కిపట్టి దొంగిలించి దోచుకొని లాక్కొని మాయ చేసి స్వంతం చేసుకుంటే అశాంతే ఉత్పన్నమవుతుంది. ఇలాంటి సంపద సద్వినియోగపడదు, దుర్వినియోగమే అవుతుంది. అందువల్ల వివేకవంతుడైన గృహస్థుడు అభిలాషించేది ఏమిటంటే శ్రమించి ధర్మయుక్తంగా న్యాయసమ్మతమైన ధన సంపదను ఆర్జించాలని, ధర్మవంతమైన సంపన్నుడు కావాలని. ఇది అతని మొదటి కోరిక. దీన్ని ప్రాప్తించుకోవడానికి ఏ గృహస్థుడైనా ప్రియమైనది, మనోహరమైనది, సుఖకరమైనది కానీ అంటే దీన్ని పొందాలనుకుంది మంచిదే, కానీ ఇది చాలా దుర్లభమైన విషయం. అంటే ఎటువంటి ఆపదలు రాకుండా ఉండాలి, బీదరికం లేకుండా ఉండాలి, ఆకలి చావు దరిద్రం లేకుండా ఉండాలి అని అనుకున్నంత మాత్రాన జరగదు. ఇంకా రెండవది, స్వయం కృషితో ధర్మబద్ధంగా సంపదన సంపాదించిన గృహస్థునికి సహజంగా ఉండే రెండవ కోరిక ఏంటంటే సమాజంలోనూ ఇంకా గురుజనుల్లోనూ పేరు ప్రఖ్యాతులు పొందాలి అన్నది. ఆకలి ఉన్నవాడు నీతి న్యాయాలకు, ధర్మానికి వాటికి నీళ్ళు వదిలేసి, అంటే వాటిని అన్నింటినీ వదిలిపెట్టేసి దుష్కర్మలకు పాటుపడడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆకలి సమస్య ఉండదో అప్పుడు గృహస్థుని కోరిక తన శరీరంతో కానీ మాటలతో కానీ తనకు చెడ్డ పేరు వచ్చేలా ఏమి జరగకూడదని కోరుకుంటాడు. ఏ చెడు తలపెట్టకుండానే నింద భరా భరించాల్సి వచ్చినప్పుడు వివేకం గల గృహస్థుడు చలించడు. కానీ దుష్కర్మ తలపెట్టినట్లయితే అతడు లజ్జితుడవుతాడు, అంటే సిగ్గుపడతాడు. అనగా వివేకవంతుడైన గృహస్థుడు ధర్మపూర్వకంగా కీర్తిని సంపాదించుకొని జీవించాలని స్వాభావికంగా కోరుకుంటాడు. ఇది అతని రెండవ కోరిక. దీన్ని ప్రాప్తించుకోవడానికి గృహస్థునికి అంటే దొరికితే మాత్రం చాలా సుఖాన్ని ఇస్తుంది, కానీ దొరకడం చాలా దుర్లభం. మూడవది, ధర్మబద్ధంగా శ్రమించి సంపదను ఆర్జించి మరియు శుభకర్మల ద్వారా కీర్తిని ఆర్జించిన గృహస్థునికి మూడవ కోరిక ఏంటంటే తాను చిరకాలం ఆరోగ్యవంతంగా ఉండాలన్నది.
మానవ జీవితం అమూల్యమైందని అతనికి బాగా తెలుసు. ఈ జీవనమందు ఇప్పుడు మాత్రమే అంతర్ముఖుడై సత్యదర్శనం చేసుకుంటూ, స్వీయ దర్శనం చేసుకుంటూ, పరమ సత్యాన్ని సాక్షాత్కారం చేసుకుని జీవనముక్తుడు అవ్వచ్చని అతనికి తెలుసు. అందువల్లే అతడు ఆరోగ్యకరమైన దీర్ఘాయువుని పొందాలని కోరుకుంటాడు. ఇది మూడవ కోరిక. దీన్ని ప్రాప్తించుకోవడం ఏ గృహస్థుడికైనా సుఖంగా ఉంటుంది, ప్రియంగా ఉంటుంది. కానీ ఇది కూడా దుర్లభమైంది. నాలుగోది, ధర్మబద్ధంగా శ్రమించి సంపదను సంపాదించి స్వజనంలో గురుజనంలో ధర్మపూర్వకంగా కీర్తిని ఆర్జించి చిరకాలం నుండి ఆరోగ్యవంతమైన జీవనం జీవిస్తూ ఉన్నటువంటి సద్గృహస్థుని నాలుగో కోరిక ఏంటంటే, శరీరం వదిలి వెళ్ళేటప్పుడు తనకు దుర్గతి కాకుండా సద్గతి లభించాలన్నది, తాను స్వర్గప్రాప్తి పొందాలన్నది. మరణ అనంతరం తనకు ఎటువంటి అపాయగతి అధోగతి ప్రాప్తించినట్లయితే వాటి నుండి బయటపడటం అత్యంత కఠినమని అతనికి బాగా తెలుసు. అధోలోకాల్లో ధర్మధారణ చేసే ప్రశ్నే తలెత్తదు. ఊర్ధ్వలోకాలకు పోతే ధర్మం ఇక్కడ నేర్చుకున్నాడు కాబట్టి అక్కడ అభ్యాసం కొనసాగించగలడు, ధర్మపదంలో ముందుకు పోగలుగుతాడు, ఆ ముక్త అవస్థని సాధించుకోగలుగుతాడు. కానీ సద్గృహస్థుడు మరణానంతరం స్వర్గ ప్రాప్తిని కోరుకుంటాడు. ఇది నాలుగో కోరిక. దీన్ని ప్రాప్తించుకోవడం గృహస్థుడికి ప్రియమైంది, సుఖకరమైంది. కానీ ఇది పొందడం దుర్లభమైంది.